వారం బిజినెస్ విశేషాలతో కూడిన బిజినెస్ న్యూస్ను చూద్దాం.
పోగైన డిపాజిట్ల సమస్యకు చెక్ పెట్టేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఒక్కో డిపాజిట్ ఖాతాకు ఇకపై నలుగురు నామినీలను పెట్టుకునేందుకు అనుమతించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నామినీల సంఖ్యను పెంచడంతో పాటు బ్యాంకింగ్ చట్టాల్లో అనేక మార్పులను ఆమోదించింది. ఈ చర్యతో క్లెయిమ్ చేయని డిపాజిట్ల సంఖ్య తగ్గే అవకాశం ఉందని కేంద్రం భావిస్తోంది. ప్రస్తుతం బ్యాంకులు సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ల కోసం ఒక నామినీనే జత చేసేందుకు అనుమతి ఉంది. కేంద్రం తీసుకురాబోయే మార్పులతో ఈ సంఖ్య 4 వరకు పెరగనుంది. ప్రస్తుతం కేంద్రం నిర్వహిస్తున్న పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్స్ కు ఒకరికంటే ఎక్కువ మందిని నామినీలుగా చేర్చేందుకు వెసులుబాటు ఉంది. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జూలై 31 నాటికి 7.28 కోట్ల ఆదాయపు పన్ను రిటర్నులు దాఖలయ్యాయి. 2022-23లో గడువు ముగిసే నాటికి దాఖలైన రిటర్నులు 6.77 కోట్లతో పోలిస్తే ఇవి 7.5% అధికమని ఆదాయపు పన్ను విభాగం వెల్లడించింది. మొత్తం 7.28 కోట్ల రిటర్నులలో 5.27 కోట్లు కొత్త పన్ను విధానంలో సమర్పించారు. 2.01 కోట్ల రిటర్నులు పాత పన్ను విధానంలో దాఖలైనట్లు తెలిపింది. జూలై 31 నాడు ఒక్కరోజే 69.92 లక్షలకు పైగా రిటర్నులు వచ్చాయి. తొలిసారి రిటర్నులు దాఖలు చేసిన వారి సంఖ్య 58.57 లక్షల మేర ఉంది. ఐటీఆర్ 1ను 3.34 కోట్లు, ఐటీఆర్ 2ను 1.09 కోట్ల మంది సమర్పించారు. జూలైలో వస్తు సేవల పన్ను స్థూల ఆదాయం వార్షిక ప్రాతిపదికన 10.3% వృద్ధితో 1.82 లక్షల కోట్లకు చేరుకుంది. జీఎస్టీ చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుండి ఏడేళ్లలో ఇది మూడో అత్యధిక నెలవారీ వసూలు. గత నెలలో పన్ను రిఫండ్లు 16,283 కోట్లుగా నమోదయ్యాయి. రిఫండ్లు మినహాయించగా నికర జీఎస్టీ వసూళ్లు 14.4% వృద్ధితో 1.66 లక్షల కోట్లుగా ఉన్నాయి. మొత్తం జీఎస్టీ ఆదాయం 1,82,075 కోట్లలో సెంట్రల్ జీఎస్టీ 32,386 కోట్లు, స్టేట్ జీఎస్టీ 40,289 కోట్లు, ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ 96,447 కోట్లుగా ఉన్నాయి. సెస్ రూపంలో మరో 12,953 కోట్లు సమకూరాయి. వచ్చే కొద్ది దశాబ్దాల్లో అధికాదాయ దేశాలుగా మారటానికి భారత్ సహా 100కు పైగా దేశాలు తీవ్ర అడ్డంకులను అధిగమించాల్సి రావచ్చని ప్రపంచ బ్యాంకు తాజా నివేదికలో పేర్కొంది. భారత్ విషయానికి వస్తే అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరుకోవటానికి 75 ఏళ్లు అవసరమవుతాయని అంచనా వేసింది.
World Development Report 2024 the Middle Income Trap పేరిట విడుదల చేసిన ఆ నివేదిక ప్రకారం అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరటానికి భారత్కు 75 ఏళ్ల సమయం పడితే చైనాకు 10 ఏళ్లకు పైగా, ఇండోనేషియాకు 70 ఏళ్ల వరకు పట్టొచ్చు. గత 50 ఏళ్ల గణాంకాలను చూస్తే దేశాలు సంపన్నమయ్యే కొద్దీ అమెరికా వార్షిక తలసరి జీడీపీలో 10%కి చేరుకుంటాయి. ప్రస్తుతం ఇది $8,000 సమానంగా ఉందని తెలిపింది. పసిడి ధరలు మరోసారి తగ్గాయి. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,700 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,580గా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,850 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 70,730 రూపాయలుగా ఉంది. వెండి ధరల్లో కూడా తగ్గుదల కనిపించింది. హైదరాబాద్లో కిలో వెండి ధర 85,500 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయల 78 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 91 రూపాయల 41 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 107 రూపాయల 25 పైసలుగా ఉంది. 5 రోజుల సూచీల లాభాల పరుగుకు కళ్లెం పడింది. బలహీన అంతర్జాతీయ సంకేతాల ప్రభావంతో లోహ, వాహన, IT షేర్లు అమ్మకాలతో కుదేలయ్యాయి. ఫలితంగా నిఫ్టీ 25,000 పాయింట్ల నుంచి వెనక్కి వచ్చింది. యుఎస్ ఎకనామిక్ డేటా మెప్పించడంతో మెటల్, ఆటో, IT షేర్లలో అమ్మకాల ఒత్తిడి కనిపించింది. యుఎస్ ఐఎస్ఎం మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ జూన్లో 48.8గా ఉండగా జూలైలో 46.6కు తగ్గింది. ఫలితంగా ఆ దేశ ఎకానమీ రెసెషన్కి జారుకుంటుందనే భయాలు మళ్లీ మొదలయ్యాయి. 30 షేర్లున్న సెన్సెక్స్ శుక్రవారం 886 పాయింట్లు పతనమై 80,982 దగ్గర ముగిసింది. 25 షేర్లు నష్టాల్లో క్లోజ్ అవ్వగా 5 షేర్లు లాభపడ్డాయి. నిఫ్టీ కూడా 293 పాయింట్లు తగ్గి 24,718 దగ్గర ముగిసింది.